కాడెద్దుల సేద్యం కనుమరుగవుతోంది. మేడిపట్టి రైతు మాయమవుతున్నాడు. ఆ రైతు మాత్రం ఒంటెద్దుతో చేతి పగ్గాలు లేకుండా కళ్లకు గంతలు కట్టి మరీ 10 ఎకరాల పొలంలో ఒక్కరోజులోనే విత్తేశాడు. కాగితంపై స్కేలుతో గీతలు గీసినట్లు పొలంలో విత్తన సాళ్లు వేస్తూ ఔరా అనిపిస్తున్నాడు.
ఈ రైతు పేరు లోక్నాథ్ రెడ్డి. స్వస్థలం అనంతపురం జిల్లా ఆత్మకూరు. తనకున్న 10 ఎకరాల పొలంలో ఒంటెద్దుతో జొన్న విత్తనం విత్తి అందరి వద్ద ప్రశంసలు అందుకున్నారు. సాధారణంగా కాడెద్దులతోనూ 10 ఎకరాల్లో ఒకే రోజులో విత్తనం విత్తడం కష్టసాధ్యమవుతుంది. అలాంటిది ఒంటెద్దుతో ఒకే రోజులో 10 ఎకరాల పొలంలో విత్తనం వేశారు. అది ఎద్దు ముక్కుతాడుకు ఎలాంటి చేతి పగ్గాలు లేకుండా కళ్లకు గంతలు కట్టి మరి. కారణం ఆ ఎద్దుకు అందుకు అనుగుణంగా శిక్షణ ఇచ్చారు లోక్నాథ్ రెడ్డి. ఎద్దుకు శిక్షణ ఇవ్వడం ప్రారంభించినప్పుడు వంకరటింకరగా నడిచేది. చేతి పగ్గాలు లేకపోవడం, కళ్లకు గంతలు కట్టడం వల్ల ఇష్టానుసారం ప్రవర్తించేది. సహనంతో ఎద్దును మచ్చిక చేసుకుని సాళ్ల వరుస నిటారుగా ఉండేలా నడిపించారు. తన ప్రమేయం లేకుండానే నిటారుగా నడవడం అలవాటు చేశారు. ఇష్టంగా వ్యవసాయం చేయడం, ఎద్దుతో కుదిరిన మైత్రీబంధం వల్లే ఇది సాధ్యమైందంటారు ఈ రైతు.
దాదాపుగా 80,000 చేస్తాయి సార్ ఎద్దులు. అదే ఎద్దులు బాగా పోతాయని మాకు అంచనా బారింది. అప్పటి నుండి చేసినాము. బాగా పోతుందని మనం అదే 10 ఎకరాల పొలంలో నమ్మకం మీద వేసినాము సార్. అన్ని ఎద్దులు అయితే చేయలేవు సార్, ఏమో ఎద్దుకు నచ్చింది, మనకి అనుకూలమైంది చేసినాం సార్. ఇంతకు ముందు మా ఊర్లో బాగా తోలే ఆయన ఉంటారు ఓవన్ అని, అతను పట్టుకొని చూసుకొని మనము నేర్చుకొని చేసుకున్నాం సార్.
పొలంలో ఒంటెద్దుతో విత్తనం వేస్తున్నట్లు కరపత్రాలు ముద్రించాడు లోక్నాథ్ రెడ్డి. ఈ ప్రచారంతో పరిసర గ్రామాల రైతులు భారీ సంఖ్యలో ఆత్మకూరు చేరుకున్నారు. లోక్నాథ్ రెడ్డి చేస్తున్న వ్యవసాయాన్ని చూసి ముక్కున వేలేసుకున్నారు. ఉదయం 6 గంటలకు విత్తనం వేయడం ప్రారంభించి మధ్యాహ్నం 2 గంటలకు పూర్తి చేశారు. ఒంటెద్దుతో విత్తనం విత్తిన లోక్నాథ్ రెడ్డిని పలువురు రైతులు ప్రశంసిస్తున్నారు.
ఒకటే ఒక వారం 10 రోజులు ప్రాక్టీస్ చేసుకున్నాడు. అనుకూలమైనట ఎక్కడ ఎద్ద పట్టాడి పగ్గము లేకోకుండా బాగా నీట్గా బొమ్మ పోయినట్లు పోతుంది. అందుకే అది మనిషికి మామూలు బీటేవాడు తోలు చూసినాడు కాబట్టి ఎద్దు ఎక్కడ ఎత్తుకుపోయేది జరిగేది లేకుంటే ఆ ధైర్యంతో 10 ఎకరాలు పట్టిడి పగ్గము లేకోకుండా పేపర్కి కొట్టించి మన అనంతపురం జిల్లాకి కళ్ళకు బట్ట కట్టించి పంతనంగా చేసినాడు. బాగా కాన్ రైస్ తోలాలంటే ఇది సామాన్యములతో కాదు.
కండ్లకు బట్ట కట్టి పగ్గము పట్టెలు లేకోకుండా తోలాడు. 10 ఎకరాలు సార్, 2.5 గంటలకి అయిపోయింది సార్. మా అంత సంతోషమే సార్ మాకు.
సాధారణంగా రెండు కాడెద్దులతో విత్తనం విత్తడం అనేది సర్వసాధారణం. ఈ రైతు మాత్రం ఒకే ఎద్దుతో 10 ఎకరాల విత్తనం విత్తాడు. అది కూడా ఎలాంటి పగ్గాలు లేకుండానే ఎద్దు కళ్ళకు గంతలు కట్టి విత్తనాన్ని విత్తి అందరి చేత ప్రశంసలు అందుకుంటున్నాడు. అనంతపురం జిల్లా నుంచి కెమెరామెన్ నారాయణతో రాయుడు, ETV news.